సార్, ఇది APSA సార్, ఇది మందు. మేము పోయిన సంవత్సరం మొక్కజొన్నకు వాడినాం.
ఓకే.
అంటే మాకు కొంచెం ముందుగా తెలియలేదు, వెనక సీట్ తెలిసే లాస్ట్ వీక్లో తీసుకున్నాం. తీసుకున్నాక వాడినాం, మాకు మంచిగానే అనిపించింది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ మేము కాటన్ కూడా 3 ఎకరాలు వేసినాం, ప్యాడీ కూడా ఒక 5 ఎకరాస్ వేసినాం.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ దీన్ని వాడాలని అనుకుంటున్నాం సార్ మేము.
అంటే లాస్ట్ టైం వాడిర్రు అంటారు, మీకు ఇది ఎట్లా పరిచయం అయింది?
ఇది ఎట్లా పరిచయం అయిందంటే మేము ప్లాంట్లో మా మిత్రుడు వీరన్న అనేట ఆయన ఉన్నాడు.
ఓకే.
ఆయన వాడినా నేను బాగా పనిచేస్తుందని నాకు చెప్తే, సరే అన్న నేను కూడా వాడతా అంటే వాడు అని మా మిత్రుడు ఇస్తే తీసుకొచ్చి వాడడం జరిగింది.
వీరన్నతో పాటు చాలా మంది వాడతారు కదా, మీకు తెలుసు అక్కడ ప్లాంట్లో?
వాడతారు. మాది ఒక గ్రూప్ ఉన్నది, ఇది APSA గురించి కూడా ఈరన్న ఒక గ్రూప్లో పెడతాడు, అలా కూడా చూసినాం మేము.
Okay okay okay.
చూసే ఊకే గ్రూప్లో పెడతాను, మరి ఏందన్న అంటేనే ఇది బాగానే పనిచేస్తుంది అని అంటేనే తీసుకోవడం జరిగింది.
మీ ఊరేంటిది ఇది?
మాది ఎల్కతుర్తి మండలం, దామెర విలేజ్, హన్మకొండ జిల్లా.
ఓకే, మీ పేరు?
నా పేరు మంతుర్తి డ్రైవర్ రాజా యాదవ్స్.
ఓకే.